చరిత్ర ఉంది, కళాకారుల బలం తెలుసు, కళాకారుల గలం తెలుసు. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా సార్, మీ ఎందుకంటే రేవంత్ రెడ్డి గారితో నాకు సన్నిహిత అనుబంధం ఏంటంటే అన్న, టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు నన్ను దరువంజనని మన శేఖర్ని నలుగురిని పిలిపించుకొని కేసీఆర్ కు యాంటీగా ఫస్ట్ పాట రాపించుడు నాతోటి. ఆ రోజు నేనే రాసిన పాట. ఏం రాసిన? అమ్మా మా తెలంగాణ మా ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బందివైతివమ్మా.
అమ్మా మా తెలంగాణ మా ఆగమైతివమ్మా, తండ్రి బిడ్డ కొడుకల్లుని చేతిలో బందివైతివమ్మా.
అలాంటి పాటలు చాలా వచ్చినాయి. కేసీఆర్ గద్దె దింపినాం. రేవంత్ రెడ్డి గారు కూడా మీకు, ఎందుకంటే నీ నువ్వు ఈ రాష్ట్రానికి పెద్ద, ఇంటికి తండ్రి ఎట్లా ఉంటాడో అందరు పిల్లలు సమానంగా చూసుకుంటాడు. ఇవాళ మేము కూడా తెలంగాణ కోసం పాటలు పాడినాం. చాలా మంది హైదరాబాద్ రావాలంటే ఐదు వందల రూపాయలు ఛార్జీలు లేక ఇలా అప్పో సప్పో చేసుకొని కడుపు ప్రేక్షకులు పట్టుకొని ఇటుకు వచ్చిరన్న. మేము అందుకనే అడుగుతున్నాం, దగా పడ్డ గలాలకు బలమునిస్తావా, ఇందిరమ్మ సర్కారులో కొలువు ఇయ్యవా. మీ దగపడగలం రేవంత్ అన్నో మా పేద బతుకు చూస్తావా, రేవంత్ అన్నో మా పేరు పాట వింటావా,
రేవంత్ అన్నో మా పేద బతుకు చూస్తావా, రేవంత్ అన్నో మా పేరు పాట చూస్తావా,
రేవంత్ అన్నో మా పేద బతుకు చూస్తావా, రేవంత్ అన్నో మా పేరు పాట వింటావా,
రేవంత్ అన్నో మా పేరు బతుకు చూస్తావా, రేవంత్ అన్నో మా పేరు పాట వింటావా.
మా పాట తోట మేము రాష్ట్రం సాధించినం,
రాజ్యం సాధించినం, రాజ్యం సాధించినం.
మా పాట తోట దొరకోటను కూల్చినం,
దొరకోటలు కూల్చినం, దొరకోటలు కూల్చినం.
మా పాటతోనే నీకు, మా పాట తోట నిన్ను గద్దెను ఎక్కించినం. రేవంత్ అన్నో మా పేద బతుకు చూస్తావా, రేవంత్ అన్నో మా పేరు పాట వింటావా,
రేవంత్ అన్నో మా పేరు పాట చూస్తావా, రేవంత్ అన్నో మా పేరు పాట చూస్తావా.
ఖచ్చితంగా, ఎందుకంటే పాటకున్న బలమేందో రేవంత్ రెడ్డికి తెలుసు. ఇలా అందెశ్రీ గారిని గౌరవించిండు, వాళ్ళ కొడుకుకు ఉద్యోగం ఇచ్చిండు. వీళ్ళు కూడా నీ అందరు తమ్ముళ్ళు, నీ నీ ఇంటి పిల్లలు. ఈ రాష్ట్రం కోసం కష్టపడ్డోళ్ళం. ఒక వెయ్యి మంది కళాకారులకు ఉద్యోగాలు ఇస్తే నిన్ను నీ ఫోటో ప్రతి కళాకారుని ఇంట్లో పెట్టుకుంటారు రేవంత్ అన్న. ఖచ్చితంగా మా కృష్ణన్న వచ్చుడు, ఎందుకంటే అంజి వచ్చుడు, కృష్ణన్న ఉద్యమం గురించి తెలుసు. రెండు వేల ఐదు వందల జీవోలు తీపిచ్చి ఇలా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కృష్ణన్న అంటే గౌరవం ఉంటది కాబట్టి కృష్ణన్న ద్వారా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ మనకు వస్తుంది. ఖచ్చితంగా జాబులు ఇప్పించే బాధ్యత కృష్ణన్న తీసుకుంటాడు. వెయ్యి మంది కళాకారులకు రెండు వందల గజాల కన్నా, ఎందుకంటే నువ్వు పదివేల మందికి ఇండ్లు ఇప్పించాడు కృష్ణన్న, మన అందరికి కూడా ఇండ్లు ఇప్పించే బాధ్యత కృష్ణన్న తీసుకుంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే చదువుకునే రోజులలో సమాజాన్ని తెలుసుకొని బీద బిక్కి బడుగోళ్లకు చదువెందుకు లేదని, ఉన్నోళ్ళ లేనోళ్ళ తేడాలింకెన్నాళ్ళని అసమానత రూపుమాపే ఆలోచన చేసి అంబేద్కర్ ఆశయాల జాడలనే వెతికే ఉద్యమమే ఊపిరిగా ప్రజలతో జీవించే ఆరు కృష్ణన్న మా పోరు కృష్ణన్న, త్యాగ కృష్ణన్న గొప్ప త్యాగం నీదన్న. ఆరు కృష్ణన్న మా పోరు కృష్ణన్న, త్యాగ కృష్ణన్న గొప్ప త్యాగం నీదన్న. నేటి తరం జ్యోతిరావు పూలెవైతివో, సాటి జనుల బతుకులకు దారి చూపివో. ఆరు కృష్ణన్న మా పోరు కృష్ణన్న, త్యాగ కృష్ణన్న గొప్ప త్యాగం నీదన్న. ఆరు కృష్ణన్న మా పోరు కృష్ణన్న, త్యాగ కృష్ణన్న గొప్ప త్యాగం నీదన్న. జై కళాకారుడా, ఎందుకంటే కళాకారుల బాధ అన్న, ఇక్కడ ఎవరు కూడా ఇంటి జాగాలో ఇండ్లు లేరన్న.
జై జై కళాకారుడా.
పాపం అంటే పొద్దున ఐదు వందల రూపాయల కోసం నాకు వంద మంది ఫోన్ చేశారు, అన్న మాకు ఛార్జీలకు లేవన్నా, మేము ఎట్లా రావాలన్నా అని. అలాంటి పేద బతుకుల్లో వెలుగు నింపడం కోసం సభను ఉద్దేశించి మన
thank you అన్న, thank you so much అన్న. మరి అన్న దయచేసి జర మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం, మీ కాలు మొక్తా. ఎందుకంటే మనము పోలీసు వాళ్ళకు సహకరించాలి, మనకు మన సభ ఇది. ఇక్కడ ఎవరు ఉండొద్దు ఈ సభ.